C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. పండగల మనోహరన్న జన్మదిన వేడుకలు. భద్రేశ్వర దేవాలయంలో ప్రత్యేక పూజలు, ఆసుపత్రి, దేవాలయాల్లో అన్నదానం. పటేల్ కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో వేడుకలు. తాండూర్ ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి జన్మదిన వేడుకలు పండుగలా జరుపుకున్నారు. మంగళవారం భద్రేశ్వర దేవాలయ రెనోవేషన్ కమిటీ అధ్యక్షులు, the Grain and Seeds Merchant Association ప్రధాన కార్యదర్శి పటేల్ కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో దేవాలయ కమిటీ సభ్యుల సమక్షంలో వేడుకలు జరుపుకున్నారు. మనోహర్ రెడ్డి జన్మదినం సందర్భంగా భద్రేశ్వర దేవాలయంలో ఎమ్మెల్యే పేరుపై అర్చన, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా మధ్యాహ్నం దాసోహ మందిరంలో భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు. పట్టణంలోని మర్రిచెట్టు కూడలి వద్ద రక్తమైసమ్మ దేవాలయం వద్ద కూడా అన్నదానం నిర్వహించారు. అంతకుముందు తాండూరు పట్టణంలోని మాతా శిశు ఆసుపత్రి, ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాలు హట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పటేల్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి జన్మదినం సందర్భంగా భద్రేశ్వర దేవాలయంలో ప్రత్యేక పూజలు, సేవా కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సహకారంతో దేవాలయంలో దాసోహ మందిరం నిర్మించుకోవడం జరిగిందని గుర్తు చేశారు. అభివృద్ధి, సంక్షేమంలో తనదైన పాత్ర పోషిస్తున్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని, మరిన్ని పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ సభ్యులు, వీరశైవ వీరశైవ యువదళ సభ్యులు, భక్తులు, ఎమ్మెల్యే అభిమానులు పాల్గొన్నారు.
అత శ్రావణమాసే వాసరస్సు వాసరः స్థిరవాసరే ప్రాతకాలే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం నిజంసాయ అస్యాం శుభదినం శ్రీమాన్ శ్రీమదః పసుపునీటి గోత్రోద్భవ స్యాత్ భూయని మనోహరితి నామే స్యాత్ సద్ధర్మపత్ని అరుణానామే స్యాత్.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। आज हमारे एमएलए साहब की बर्थडे की खुशी में किरण पटेल साहब Tandur गवर्नमेंट हॉस्पिटल एमसीएस दो जगह भी नाश्ते का इंतज़ाम करे। आज के डोनर हमारे किरण पटेल साहब की तरफ से एमएलए साहब के बर्थडे की खुशी में Tandur गवर्नमेंट हॉस्पिटल एमसीएस दो जगह भी है।
आज के डोनर हमारे किरण पटेल साहब है। आज एमएलए साहब की बर्थडे की खुशी में tandur गवर्नमेंट हॉस्पिटल एमसीएस दो जगह भी और दोपहर में खाने का प्रोग्राम है। बारह बजे అన్నదానం ప్రోగ్రామ్ కూడా ఉన్నది పన్నెండు గంటలకు। आज के डोनर हमारे किरण पटेल साहब की तरफ से।
మన శాసనసభ్యులైన శ్రీ బుయ్యని మనోహర్ రెడ్డి అన్న గారి జన్మదిన సందర్భంగా శ్రీ భావి భద్రేశ్వర దేవాలయంలో అన్న పేరు మీద అభిషేకం చేయడం జరిగింది. అలాగే ఉదయం మాతా శిశు హాస్పిటల్లో కూడా టిఫిన్ పెట్టడం జరిగింది. అలాగే సర్ మన ప్రభుత్వ హాస్పిటల్లో కూడా టిఫిన్ చేయ పెట్టడం జరిగింది, అల్పాహారం. అలాగే మధ్యాహ్నము ఈరోజు భావికి భద్రేశ్వర గుడి లోపల దాసోహం లోపల అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అలాగే మన రక్తమైసమ్మ టెంపుల్ మర్రి చెట్టు దగ్గర కూడా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అలాగే మన ప్రభుత్వ హాస్పిటల్ లోపల కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దీనికి శ్రీ భావికి భద్రేశ్వర దేవస్థాన కమిటీ తరఫు నుంచి నిర్వహించడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. అలాగే మనోహర్ రెడ్డి అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తుంది.